Welcome to my YouTube channel Ramesh online. పెన్షనర్లకు వేతన సవరణ కమిషన్లో షరతులు, పెన్షన్ పెరుగుదలకు బ్రేక్. గెజిట్లో ఒక రకం, కమిటీలో ఒక రకం. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ప్రతిభావంతులను ప్రభుత్వ ఉద్యోగాల వైపు ఆకర్షించి సామర్థ్యము, జవాబుదారితనము, పని సంస్కృతిలో బాధ్యతను ప్రోత్సహించే విధంగా 8వ వేతన సవరణ సంఘం వేతనాలను సిఫార్సు చేయాలని వేతన సంఘం నియామకంపై కేంద్ర ఆర్థిక శాఖ గెజిట్ నోటిఫికేషన్ను జారీ చేసింది. ప్రస్తుతం అమల్లో ఉన్న భత్యాలు, అమలు చేస్తున్న షరతులను పరిశీలించి వాటి హేతుబద్ధీకరణకు సిఫార్సు చేయాలని గెజిట్ నిర్దేశించింది. ఉద్యోగుల పనితీరు, ఉత్పాదకతను మెరుగుపరిచేందుకు వీలుగా ప్రస్తుతం అమల్లో ఉన్న బోనస్ పథకాలను పరిశీలించి మంచి పనితీరు కనబరిచే వారిని ప్రోత్సహించేలా ఆర్థిక కొలమానాలు సిఫార్సు చేయాలని కోరింది. గెజిట్ నోటిఫికేషన్ ఇలా ఉంటే, దేశ ఆర్థిక స్థితి ఆకాశానికి ఎగిసిందని పాలకులు ప్రచారం చేస్తూ ఆర్థిక అధోగతిని సూచించే ఆర్థిక జాగ్రత్తలను పాటించమని వేతన సవరణ యంత్రాంగానికి పరస్పర విరుద్ధమైనటువంటి షరతులను విధిస్తూ ఉన్నారు. ఇప్పుడు అవేంటో ఒకసారి మనం తెలుసుకుందాం. నిజానికి ఆర్థిక పరిస్థితిని పరిశీలించాల్సిన బాధ్యత వేతన సవరణ యంత్రాంగానికి కాదు. వేతన సవరణ యంత్రాంగం ఉద్యోగులు, పెన్షన్ల ఆర్థిక స్థితిలో జీవన వ్యయం వంటి అంశాలను పరిశీలించి సిఫార్సు చేయాలి. వారి మెరుగైన సిఫార్సులతోనే ప్రతిభావంతులైన యువకులు ప్రభుత్వ ఉద్యోగాల వైపుకు ఆకర్షించబడతారు. అప్పుడే ప్రభుత్వ యంత్రాంగంలో సామర్థ్యము, జవాబుదారితనము పెరుగుతాయి. ప్రభుత్వ పథకాలు, సంక్షేమ కార్యక్రమాలు అట్టడుగు ప్రజలకు చేరుతాయి. కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ పద్ధతిలో లక్షలాది మంది ఉద్యోగులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధీనంలో పనిచేస్తున్నారు. వీరందరికీ రెగ్యులర్ ఉద్యోగుల వలె వేతన భత్యాలైతే అమలు కావటం లేదు. సమాన పనికి సమాన వేతనం అనేది ఇక్కడ వర్తించడం లేదు. వేతన సవరణ సంఘ సిఫార్సులు ఇటువంటి తాత్కాలిక ఉద్యోగులకు వర్తించవు. పైగా ప్రైవేట్ రంగ సంస్థల ఉద్యోగుల వేతనాల తీరు, ప్రయోజనాలు, పని పరిస్థితులు కూడా పరిశీలించి ప్రభుత్వ ఉద్యోగుల వేతనాలను సిఫార్సు చేయాలని మరో నిబంధన ఉంది. ఇది ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్లకు సంబంధించి చాలా కీలకమైనటువంటి విషయం. అయితే ప్రైవేట్ రంగంలో ఉద్యోగుల శ్రమ దోపిడీ ఎక్కువగా ఉంటుంది. వేతనాలు తక్కువ, పని పరిస్థితులు అధ్వాన్నం. ఉద్యోగుల ప్రయోజనాల కంటే యాజమాన్య ప్రయోజనాలకే అక్కడ ప్రాముఖ్యం ఉంటుంది. ఇప్పుడు వాటితో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులను పోల్చడం ప్రభుత్వ రంగ ఉద్యోగుల వేతనాలను, పెన్షన్లను తగ్గించడానికే.
ఉద్యోగుల వాటా లేని పెన్షన్ పథకాల ఖర్చు తగ్గింపు మరో షరతు. సో ఈ వేతన సవరణ కమిషన్ ఉన్నటువంటి షరతు ఏంటంటే ఉద్యోగుల వాటా లేని పెన్షన్ పథకాల ఖర్చు తగ్గింపు అనేది ఒక షరతు. పాత పెన్షన్ పథకంలో కొనసాగుతున్న కొద్దిమంది ఉద్యోగులు పెన్షన్ను పాత పెన్షన్ పథకానికి ఆపడానికి ప్రభుత్వం ఈ షరతులు నిర్దేశించింది. 10 ఏళ్లకు ఒకసారి జరిగే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల వేతనాల సవరణ ఇప్పుడు 2026 జనవరి 1 నుంచి అమలు కావాల్సి ఉంది. ఇప్పటికే 2025 ఆర్థిక బిల్లు ద్వారా ఉద్యోగులకి ఈ నిబంధనలు విధించి చూసే నిబంధనలను ఆమోదించుకున్న కేంద్ర ప్రభుత్వం భవిష్యత్తులో వేతన సవరణ ద్వారా పెన్షన్ల పెరుగుదల లేకుండా సిద్ధం చేసింది. ఆ మేరకే ఆ నిబంధనలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం రాబోయే వేతన సవరణ ద్వారా ఉద్యోగుల వేతనాల బిల్లు పెరగకుండా చూడటానికే వేతన సవరణ కమిషన్ నిబంధనల ద్వారా ముందు కాళ్లకు బంధం వేయటమే గమనార్హం అనేటువంటి విషయాన్ని ఉద్యోగులు, పెన్షనర్లు, పెన్షన్ల సంఘ నాయకులు అయితే చూపుతున్నారు. కాబట్టి ఇటువంటి అంశాలను తొలగించాలని పెన్షన్ల సంఘ నాయకులు కోరుతున్నారు.